Team India captain Rohit Sharma, vice captain Hardik Pandya ఇద్దరు కలిసిపోయారు. తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని మరొకసారి బంగ్లాదేశ్ ఆటగాడు లిటన్ దాస్ పై నిరూపించారు. అయితే ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ విషయంలో ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయి. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మైదానంలో ప్రవర్తించిన తీరు అలాగే ఉంది. కానీ నిన్న జరిగిన ఒక సంఘటన అందరికీ కూడా షాక్కి గురిచేసింది. అసలు ఏం జరిగింది అంటే, బంగ్లాదేశ్తో శనివారం జరిగిన సూపర్ ఎయిట్ మ్యాచ్లో రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా వికెట్ తీయడం కోసం, లిటన్ దాస్ వికెట్ తీయడం కోసం మాస్టర్ ప్లాన్ నటించారు. దూకుడుగా ఆడిన లిటన్ దాస్ పదమూడు పరుగులకే అవుట్ అయిపోయేలాగా చేశారు. అయితే ఈ విషయాన్ని పసిగట్టలేకపోయిన లిటన్ దాస్ వాళ్ళ ఉచ్చులో పడిపోయాడు. హార్దిక్ పాండ్యా వేసిన ఐదో ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ రెండో బంతిని Liton Das over deep mid wicket దిశగా భారీ సిక్సర్ బాదాడు. వెంటనే హార్దిక్ పాండ్యా లెగ్ సైడ్ ఫీల్డర్ను ముందుకు పెట్టాలని, గాలికి వ్యతిరేకంగా ఆడేలా బౌలింగ్ చేస్తానని చెప్పాడు. దానికి ఓకే చెప్పిన రోహిత్ శర్మ ఫీల్డ్ పొజిషన్లో సూర్యకుమార్ యాదవ్ను కొంచెం ముందుకు తీసుకొచ్చాడు. హార్దిక్ పాండ్యా చెప్పినట్లుగానే స్లోవర్ బాల్ వేసి లెగ్ సైడ్ ఆడేలాగా చేశాడు. లిటన్ దాస్ మరొక సిక్సర్ బాదే ప్రయత్నంలో భారీ షాట్ ఆడగా గాలికి వ్యతిరేకంగా వెళ్లిన బంతి సూర్య వైపు క్యాచ్కి వచ్చింది. ముందుగా పరిగెత్తుకొచ్చిన సూర్య అద్భుతంగా క్యాచ్ అందుకున్నాడు. దీంతో హార్దిక్ తో పాటు రోహిత్ కూడా సంబరాలు చేసుకున్నాడు. ఇందుకు సంబంధించిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయింది. ఇక రోహిత్ శర్మ ఆనందం అయితే భలే పడింది భలే పడింది అన్నట్టుగా ఎగిరి గంతులేసి సంబరాలు చేసేసుకున్నాడు.